Maoist party special zonal committee మహిళా సభ్యురాలు కోడి మంజుల అలియాస్ నిర్మల పోలీసుల ముందు నిలిచిపోయారు. నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ ప్రత్యేక జోనల్ కమిటీ సభ్యురాలిగా పనిచేస్తూ దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీగా పనిచేస్తున్నారు. సౌత్ సబ్ జోనల్ బ్యూరో గురువారం వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ ఎదుట లొంగిపోయారు. ఈ లొంగుబాటుకు సంబంధించి వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలానికి చెందిన కోడి మంజుల అలియాస్ నిర్మల అప్పటి పీపుల్స్ వార్ ఫోర్స్ సానుభూతి పరుడని, అతని కన్నా కోడి కుమారస్వామి అలియాస్ ఆనంద్, అతని బంధువు కోడి వెంకన్న అలియాస్ గోపన్న నర్సంపేట అని వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడించారు. ఫోర్స్ కమాండర్గా పనిచేసిన ఇద్దరు ఎదురు కాల్పుల్లో మరణించారు. వీరి మరణంతో పాటు పీపుల్స్ వార్ గ్రూప్ భావజాలానికి ప్రభావితమైన కోడి మంజుల పదో తరగతితో చదువును మధ్యలోనే ఆపేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి నెలలో C P I people's war group Narsampet దళంలో చేరింది. అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరులో చేర్యాల దళంలో పనిచేస్తున్న కోడి మంజుల తొంభై తొమ్మిదిలో నర్సంపేట దళ కమాండర్ పేరుతో వివాహమైంది. బుచ్చయ్య అలియాస్ సురేందర్. అదే ఏడాది కోడి మంజుల భర్త సురేందర్ రెండు వేలలో ఏరియా కమిటీ సభ్యుడిగా బాధ్యతలు స్వీకరించి పోలీసులకు లొంగిపోయాడు. కోడి మంజుల రెండు వేల ఒకటిలో మాచర్ల యేసోబు అలియాస్ జగన్ ఆధ్వర్యంలో ప్రెస్ టీమ్ ప్రొటెక్షన్ ప్లాటూన్లో ఏడాది పాటు పనిచేసి రెండు వేల రెండులో మహదేవ్పూర్ డిప్యూటీ ఫోర్స్ కమాండర్గా పనిచేసి అదే ఏడాది డివిజన్ కమిటీ సభ్యుడు కూకాటి వెంకటి అలియాస్ రమేష్తో వివాహమైంది. రెండు వేల రెండు డిసెంబర్ ఇరవై నాలుగున మరో దళ సభ్యుడు కలిసి భూపాలపల్లి ప్రాంతానికి వచ్చిన కోడి మంజును భూపాలపల్లి పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. రెండు వేల నాలుగులో జైలు నుంచి విడుదలైన కోడి మంజుల మళ్లీ పీపుల్స్ వార్ గ్రూపులో చేరి మహదేవ్పూర్ దళ సభ్యురాలిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఐదులో మహారాష్ట్రలోని చేర్యాల మహదేవ్పూర్లోని సిరోంచ డిప్యూటీ కమాండర్గా పనిచేశారు. రెండు వేల ఏడులో మణుగూరు ఫోర్స్ కమాండర్గా పనిచేసిన కోడి మంజుల మావోయిస్టు పార్టీ ఆధ్వర్యంలో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ ఆధ్వర్యంలో పదకొండు వరకు ఏరియా కార్యదర్శిగా, మెడికల్ టీం ఇన్ఛార్జిగా రెండు వేల పన్నెండులో సభ్యురాలిగా పనిచేశారు. దర్బా డివిజన్లో కమిటీకి చెందిన మరియు పార్టీ నాయకత్వం సూచనల మేరకు రెండు వేల పదిహేడులో బస్తర్ డివిజనల్ కమిటీ సభ్యునిగా బదిలీ చేయబడ్డాడు. ఆమె మొబైల్ పొలిటికల్ స్కూల్ టీచర్గా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండులో కోడి మంజుల స్పెషల్ జోనల్ కమిటీ సభ్యునిగా బాధ్యతలు చేపట్టారు. కోడి మంజులు చేసిన నేరాలు: తెలంగాణ, ఛత్తీస్గఢ్లో జరిగిన నేరాల్లో కోడి మంజుల నిందితురాలు. ఇందులో రెండు వేల పదమూడులో దర్బా డివిజన్లోని జీరంగటి ప్రాంతంలో కలిసి మావోయిస్టులు ఇరవై ఏడు మంది పోలీసులను హతమార్చిన ఘటనలో చిట్యాల, నర్సంపేట, ఏటూరు నాగారం, నెక్కొండ పోలీస్ స్టేషన్ల పరిధిలో పోలీసులపై జరిపిన కాల్పుల్లో కోడి మంజుల నిందితురాలు. రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో కోవిడ్ బారిన పడటమే కాకుండా వివిధ ఆరోగ్య సమస్యల కారణంగా శరీరం ఉద్యమంలో సహకరించదు. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న పునరావాస పథకాల ద్వారా కుటుంబ సభ్యులతో ప్రశాంత వాతావరణంలో జీవిస్తున్నందున కోడి మంజుల లొంగిపోతున్నట్లు పోలీస్ కమిషనర్ ప్రకటించారు. లొంగిపోయిన కోడి మంజులకు ప్రభుత్వం ప్రకటించిన ఇరవై లక్షల రూపాయల రివార్డు చెక్కును పోలీసులు కమిషనర్ అందజేశారు.